ఈ ఒక్క మాట మన యువతరానికి బాగా నేర్పగలిగితే చాలా జీవితాలు బాగుంటాయండి. ఆత్మహత్య కానీ హత్య కానీ మనం వినము, చూడము. ఈ తెలియకే, ఈ సాహిత్యం తెలియక, పద్యాలు లేక, పాఠ్య ప్రణాళికలో లేక చాలా ఇబ్బంది పడుతున్నారు తల్లిదండ్రులు. మీరైనా విన్నవాళ్ళు అందరికీ చెప్పండి, ఈ యంత్రం ద్వారా రేపు ప్రపంచం అంతా తెలుస్తుంది. ఈ రకంగా telugu సాహిత్యం ద్వారా, పద్యం ద్వారా, జాతీయాల ద్వారా, సామెతల ద్వారా వ్యక్తి ఎంతో వికాసాన్ని పొందొచ్చు, తాను బాగుండొచ్చు, కుటుంబాన్ని బాగా చూసుకోవచ్చు, తన వల్ల సంస్థ వృద్ధి చెందేలా చూడొచ్చు, సమాజం అంతా బాగుండేలా చూడొచ్చు. అలా చేయడానికి నా ఈ ప్రసంగం ఏమాత్రం ఉపయోగపడినా నేను ధన్యుణ్ణి. దానికి ఒక చక్కని కథ ఉంది. ఒక Raju manthri కలిసి వేటకు బయలుదేరారు. అక్కడ ఓ సింహాన్ని వేటాడారు. సింహాన్ని Raju చంపేశాడు. కానీ ఆ సింహం రాజుగారి చిటికిన వేలు కొరికేసింది. ఈ రాజుగారు సింహాన్ని చంపిన ఆనందం పొందకపోగా చిటికిన వేలు పోయింది, చిటికిన వేలు పోయింది అంటే manthri చెబుతూనే ఉన్నాడు, చిటికిన వేలు పోతూ పోయింది, ప్రాణం మిగిలింది, సంతోషించవా. వేలు కావాలంటే ప్లాస్టిక్ సర్జరీ చేయించుకోవచ్చు, బంగారపు వేలు పెట్టుకోవచ్చు. రాజుకు శాంతి లేదు, పౌరుషం కదా. నువ్వు సరైన సలహా ఇవ్వలేదు, ఆ బాణం కొంచెం గురి తప్పింది, అది ఇలా ఉంది, లేకపోతే చిటికిన వేలు మా ఆవిడ చూసిందంటే ఈ చిటికిన వేలు లేకపోతే ఎలా? ఇప్పుడు చిటికిన వేలుతో ఏం చేస్తావు అండి ఇక్కడ? ఇంకా 9 వేళ్ళు ఉన్నాయి, సరిపోవా? అదే ఎంతసేపు లేని దాని గురించి ఏడుస్తాం కానీ మనం ఉన్నదాని గురించి ఆలోచించమేమండి. 9 వేళ్ళు ఉన్నాయి కదా, చిటికిన వేలు చిటికిన వేలు అంటుంటే అప్పటికే ఇంక విసుగొచ్చి manthri, రాజుగారు బాధపడకండి, అంతా మన మంచిగా, అంతా మన మంచిగా, నా వేలు పోతే నువ్వు మంచిగా అంటావు అని వీడిని తీసుకెళ్ళి జైల్లో పెట్టేశాడు. రాజులు అంటే అంతే, ఆగ్రహం వచ్చినా అనుగ్రహం వచ్చినా పట్టలేము. అనుగ్రహం వచ్చిందా అగ్రహారం ఇచ్చేస్తారు, ఆగ్రహం వచ్చిందా ఉరి తీసేస్తారు. అందుకే వాళ్ళు నమ్ముకోకూడదు. మన ప్రతిభను నమ్ముకోవాలి, భగవంతుని నమ్ముకోవాలి. పరిపాలకులను ఎప్పుడూ నమ్ముకోకూడదు. వారిచ్చే పదవులకు మనం ప్రలోభపడకూడదు, అక్కర్లేదని చెప్పాలి. మా పనులు మమ్మల్ని చేసుకునండి సార్, ఇంకే పదవి అక్కర్లా. అందుకే ఆయన జైల్లో పెట్టాడు ఈ మంత్రిని. జైల్లో పెట్టాక రాజుకు సరదా కదా వచ్చి జైల్లో పెట్టా, అది అంతా మన మంచికేనండి అన్నాడు. జైల్లో పెట్టడం కూడా మంచికే, జైల్లో పెట్ట మంచికేనండి, నేను అలాగే అనుకుంటున్నాను, మీరు వెళ్ళిపోండి దయచేసి, మంచికే అన్నాడు. తర్వాత మళ్ళీ Raju వేటకి వెళ్ళాడు. రాజులకు పనే ఉంది అప్పట్లో, డబ్బులుంటే వేట, డబ్బులు లేకపోతే దండయాత్ర, రెండే పనులు. డబ్బులు లేకపోతే దండయాత్ర చేయడం, డబ్బులు పట్టుకురావడం, మళ్ళీ వేటకి వెళ్ళడం, ఇదే పని. పరిపాలన అంతా మంత్రులు చూసుకోవడమే. అందుకని మళ్ళీ వేటకి వెళ్ళాడు. ఈసారి మంత్రి లేడు, ఒక్కడే వెళ్ళాడు. అందుకని అక్కడ వేటాడాడు, ఏవో సింహాలని లేళ్ళని అన్నీ వేటాడాడు. అలిసిపోయి చెట్టు కింద పడుకున్నాడు. అక్కడ ఒక గిరిజన తెగ ఉంది, వాళ్ళకి నరబలి ఇచ్చే ఆచారం ఉంది. ఈ Raju శుభ్రంగా పడుకోవడం చూశారు. ఓ 25 మంది గిరిజనులు ఈయన మొత్తం తాళ్లతో కట్టేసి అమ్మవారికి బలియడం కోసం తీసుకుపోయారు. పైగా వాళ్ళు మొక్కుకున్నారు. ఎప్పుడు అటువంటి క్షుద్రయాగాల్లో మొక్కులు ఎలా ఉంటాయంటే, ఒక మహారాజును కానీ 16 ఏళ్ల అమ్మాయిని కానీ బలేస్తారు. మీరు ఈ కాంబినేషన్ ఏమిటో నాకు తెలియదు.
పురాణ కథల్లో ఉంటుంది. అలాంటి మొక్కులే మొక్కుతారు. ఈయన దొరికాడు కదా వేసేద్దాం అని ఈయన పడుకుని ఉండగా మొత్తం ఆ తీగలు తాళ్లతో కట్టేసి అమ్మవారి దగ్గర తీసుకుపోయారు. శుభ్రంగా రాజుని యూపస్తంభానికి నిలబెట్టారు, బలిస్తంభానికి. పసుపు రాసేశారు, కుంకుమ రాసేశారు. జంబారే అజుంబరే జంబారే అజుంబరే అంటున్నాడు. వీడి ప్రాణాలు పైనే పోతున్నాయి ఇక్కడ. ఈ జంబారే జంబారే అని కాసేపట్లో వేసేస్తారు. వాడు పాట పాడుతున్నారు, వీడికి పై ప్రాణాలు పైనే పోతున్నాయి ఇక్కడ. సమయానికి సలహా ఇవ్వడానికి manthri కూడా లేడు. కానీ వాళ్ళు ఆ వేసే ముందు ఒకసారి అందులో తెగకి పెద్దవాడు ఉంటాడు, ఆయన కత్తి పట్టుకుని ఇలా ఒకసారి పరిశీలించాడు. మొత్తం ఆపరేషన్ చేసే ముందు డాక్టర్ గారి శరీరాన్ని పరిశీలించి, మీకు షుగర్ ఉందా, బీపీ ఉందా, నేను చేసే వరకు మీరు ఉంటారా, మధ్యలో పోతారా అని ముందు టెస్టులు ఉంటాయి. అలా పరిశీలన చేస్తే చిటికిన వేలు లేదు. అవయవ లోపం ఉన్నవాడిని అమ్మవారికి బలి ఇవ్వకూడదు, అది లెక్క. మనం దేవుడికి నైవేద్యం పెట్టామనుకోండి, అందులో ఏదన్నా ఒక మరక పడిందంటే మళ్ళీ పెట్టం కదా, ఒక మసి పడిందంటే పెట్టం కదా, అలాగే లెక్క.
అక్కడ దాన్ని పెట్టుకోండి.
ఏదైనా అంతే, వాళ్ళ నమ్మకం వాళ్ళది. ఏ వీడికి చిటికిన వేలు లేదురా, వీడు పనికిరాడు, తీసేయి అని వదిలేశారు.
ప్రదక్షిణ చేయండి, ప్రదక్షిణ చేయండి. చెట్టు ముట్టుకోకండి.
అమ్మయ్యా బతుకు జీవుడా అని వచ్చారు. వెంటనే మళ్ళీ manthri మీద దయగలిగింది, వచ్చి విడిపించేశాడు. ఆగ్రహం అనుగ్రహం. నువ్వు చెప్పింది నిజమయ్యా, నన్ను చిటికిన వేలు పోతే అంతా మనం మంచిగా అన్నావు, అది మంచిగా అయింది, వదిలేశారు నన్ను అన్నాడు. చాలా సంతోషం అని నన్ను జైల్లో పెట్టడం కూడా మంచిగేనండి అన్నాడు. ఎందుకు అన్నాడు. మరి ఇప్పుడు నేను జైల్లో లేకపోతే మీతో కూడా వచ్చేవాడు కదా, నేను జైల్లో లేకపోతే మీతో కూడా వచ్చేవాడు కదా, మీకు చిటికిన వేలు లేదు కానీ నాకు అన్నీ ఉన్నాయి కదా, మీకు వేలు లేదు కానీ నాకు అన్నీ ఉన్నాయి కదా, నన్ను వేసేసేవాళ్ళు. అంచేత చిటికిన వేలు పోయిన మీరు వేటకెళ్ళడము మంచిదే అయింది, అన్నీ ఉన్న నేను జైల్లో ఉండము మంచిదే అయింది, అంతా మన మంచికే అని చెప్పెట్టింది.
చాలు,
ఈ జీవితం మొత్తం ఆనందంగా ఉండాలంటే ఒకటే లెక్క, ఏం జరిగినా అంతా మన మంచికే, అంతా మన మంచికే అనుకోవాలి.
వచ్చేయండి, వచ్చేయండి తల్లి.
అది తెలుగులో గొప్ప సామెత.